ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యం వినియు గ్రహింపక ఉండగా అపవాది వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడినవాడు వీడే. ఈ వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటే ఈ రోజుల్లో చాలామంది దేవుని మందిరంలో వాక్యం వింటున్నారు కానీ ఆ వాక్యాన్ని గ్రహించలేకపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ హృదయము లోకపు ఆలోచనల చేత నింపబడుతూ ఉంది. అదేవిధంగా అపవాది అంటే వాళ్ళ హృదయంలో ఉన్న ఆలోచనలన్నీ అపవాది గ్రహించి ముందుగానే దేవుని వాక్యము వాళ్ళ హృదయంలో ఫలించకుండా విన్న వెంటనే ఆ వాక్యాన్ని ఎత్తుకొని పోతున్నాడు. చాలామంది మందిరంలో వాక్యం వింటూనే నెక్స్ట్ లోకంలో ఏ పని చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఇవన్నీ ఆలోచించిన వెంటనే అపవాది వాక్యాన్ని దొంగిలిస్తున్నాడు. మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఆమెన్.